జగన్మోహన్ రెడ్డిని A2గా పెట్టారు. సింగయ్య అనే వ్యక్తి మృతి చెందిన కేసుకు సంబంధించి రెంటపాళ్ల పర్యటనలో భాగంగా Jagan కాన్వాయ్ వెళ్తుంటే Jagan ఉన్న కారు కింద పడి చనిపోయాడు సింగయ్య అనే వ్యక్తి. దానికి సంబంధించి వీడియో ఫుటేజ్ అయితే సంపాదించారు పోలీసులు. ఆ నేపథ్యంలో కేసు అయితే కట్టారు. అయితే దీని మీద జగన్మోహన్ రెడ్డి స్పందించారు. ఎక్స్ వేదికగా కొన్ని ప్రశ్నల వర్షం కురిపించారు అని చెప్పాలి. ఇందులో భాగంగా Chandrababu అసలు నా పర్యటనకు మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరు రాకూడదని కట్టడి ఎందుకు చేశారు? గతంలో మీరు కానీ మీ Pawan కళ్యాణ్ కానీ తిరుగుతున్నప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు ఎప్పుడైనా పెట్టామా అంటూ Jagan కొన్ని కీలక ప్రశ్నలు అయితే వేశారు. ప్రతిపక్ష నాయకుడిగా కార్యకర్తల ఇంటికి వెళ్లడం తప్ప అని అడిగారు. ఇదే సమయంలో ప్రతిపక్ష నాయకుడిగా రైతుల తరపున, ప్రజల తరపున వారికి సంఘీభావం తెలియజేయడానికి వెళ్లడం తప్ప అంటూ ప్రశ్నించిన Jagan, ఒక మాజీ ముఖ్యమంత్రిగా Z+ security భద్రత అన్నది నాకు ఉన్నది, అయినా మీకు గతంలో భవిష్యత్తులో అయినా ఆటోమేటిక్ హక్కు కాదా అని అడిగారు. అంటే ఇక్కడ మాజీ ముఖ్యమంత్రికి Z+ security భద్రత కల్పించడం అనేది ప్రభుత్వం ఆటోమేటిక్గా చేయాల్సిన పని. కానీ జగన్మోహన్ రెడ్డికి ఆ Z+ security భద్రత అనేది కల్పించకపోవడంతో ఆటోమేటిక్గా జనం అనేది గుమిగూడుతున్నారు. మొన్న అనంతపురంలో హెలికాప్టర్ ఘటన జరిగిన హెలీప్యాడ్ దగ్గరకు వచ్చేసి ఆ హెలికాప్టర్ విండ్ షీల్డ్ దెబ్బతిన్నా, లేదంటే మొన్న మిర్చి యార్డ్కి వెళ్ళి గుంటూరులో రైతులను పరామర్శించినప్పుడు జనం అక్కడ గుమిగూడినా, Jagan మీద పడిపోయే ప్రయత్నం చేసిన, ఇప్పుడు రెంటపాళ్లలో అదే జరిగిన, మొన్న పొదిలిలో అదే జరిగిన, అంటే Jagan ఎక్కడికి వెళ్ళినా సరే ఆయనకి Z+ security భద్రత అనేది కల్పించకపోవడంతో ఆటోమేటిక్గా ఆయన వస్తున్నారంటే వేలాది మంది రావడం అనేది కామను. ఇవేమి పరామర్శలకైతే జనాన్ని గ్యాదర్ చేయడమో జనాన్ని పిలవడమో ఉండదు, ఎందుకంటే ఇవేం సభలు సమావేశాలు కాదు. కాకపోతే Jagan మీద అభిమానంతో వైసీపీ సానుభూతి పరులు అభిమానులు ఆటోమేటిక్గా వస్తారు. కానీ వాళ్ళు రావడానికి వీల్లేదు, 100 మందికే పర్మిషన్ ఇస్తాం, 50 మందికే పర్మిషన్ ఇస్తాం, 10 కార్లకే పర్మిషన్ ఇస్తాం అనే ఆంక్షలు పెడితే అది ఎంతవరకు కరెక్ట్ అనేదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న ప్రశ్న. అలా కాకుండా ఎప్పుడో భద్రత ఇస్తాం, లేదంటే మూడు రానప్పుడు మేము మీకు Z+ category సెక్యూరిటీని విత్డ్రా చేసుకుంటామని చెప్పి అధికారం ప్రభుత్వానికి ఉంటుందా, అది మీకైనా నాకైనా ఉంటుందా అనేది Jagan ఒక కీలక ప్రశ్న వేశారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే Z+ security విషయంలో జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ కోర్టుకు కూడా వెళ్ళారు, కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఇప్పుడు దానికి సంబంధించి ఇంకా పెండింగ్లో ఉంది. ఇటువంటి నేపథ్యంలో అలాగని చెప్పి ఈయన పర్యటనలు ఆపుకుంటారా వచ్చే వరకు, లేదంటే ఆ Z+ security కల్పించే వరకు? ఇదే కీలకమైన కొన్ని ప్రశ్నలు అయితే సంధించారు జగన్మోహన్ రెడ్డి. కాకపోతే ఈయన్ని సింగయ్య మృతికి సంబంధించి కేసు పెట్టిన నేపథ్యంలో ప్రభుత్వం తరపున మేము సాయం చేసామని చెప్తున్నారు. ఆ కష్టంలో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి 10 లక్షల ఆర్థిక సాయం, అదే ఆర్థిక సాయం అందించాలని ఆదేశాలు కూడా ఇచ్చానన్నారు. ఒక మనిషిని కోల్పోయిన కుటుంబం పట్ల చేతనైనంత మేర మా బాధ్యత మేము నిర్వర్తించాం. అందులోనూ మరణించిన ఆ వ్యక్తి మా మనిషి, మిమ్మల్ని అభిమానించే వ్యక్తి అయినప్పుడు ఆ బాధ్యత మరింత రెట్టింపు అయితే ఉంటుంది. మమ్మల్ని అభిమానించే వ్యక్తికి ఖచ్చితంగా ఆ బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఇదే పర్యటనలో గుండెపోటు కారణంగా ప్రాణాలు కోల్పోయిన మరో అభిమాని కూడా ఉన్నారు. ఆయన విషయంలో కూడా ఇలాగే స్పందించారట. అయినా ఈ విష ప్రచారాలు ఏంటి, మానవత్వం గురించి నైతికత గురించి మీరు పాఠాలు చెప్పడం ఆశ్చర్యంగా ఉంది అంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది.